పక్కకు వచ్చేసాను బ్రదర్.
అన్న సైడ్ వచ్చేయండి
ఏ రాదు కదా, వెనక్కి రారా, కెమెరా ఫోన్ వెనక్కి పెట్టరా.
అన్న. అన్న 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 అన్న
ఏ వెనక్కి కెమెరా,
వీడు చూడు వీడు
ఏ కెమెరా వెనక్కి పెట్టు. ఓకేనా? siva ఎమ్మెల్యే గారు కొద్దిగా పైకి
సార్, ఒక్క నిమిషం తీసుకో శివయ్య.
ఓకే రండి, నడుచుకుంటూ వచ్చేయండి
నా మీరు పక్కకు వాళ్ళు రాకుండా మీరు వస్తే ఏం లాభం ఉండదు కదా.
అన్న. అన్న మీరు కొంచెం సైడ్కి వచ్చారు, టీచర్ సైడ్ వచ్చారు.
మీరు కొద్దిగా వెనక్కి వచ్చేస్తే 2 సెకండ్లు మేము వెళ్ళిపోతాం, మళ్ళీ మీరే ఉండండి. 2 నిమిషాలు మాకు వదిలేస్తే మేము వెళ్ళిపోతాం, మళ్ళీ మీరు
గ్లాస్ గుర్తు తల్లి.
తీసుకోండి, తీసుకున్న వాళ్ళు తీసేసుకోండి, మళ్ళీ దొరకవు.
కొద్దిగా
అన్న కొంచెం ముందే లేవాలి, ముందుకు వెళ్ళిపోన్నా భయ్యా, మీరు కొంచెం సైడ్ వచ్చి.
రండి, స్లోగా వచ్చేసారు.
లైటింగ్ ఒకటి రాంగ్ లైట్, ఒకటి లైటింగ్.
అంతే అంతే, వచ్చినంత వరకు అంతే, మనం ఏం చేసేది.
అన్న మీరంతా కొంచెం ముందు వచ్చేస్తే సారు మేడం ఇద్దరు వచ్చేది వస్తుందన్న.
లెటర్లు రాపించుకునేసినారు. దాన్ని నమ్ముకుని నా బిడ్డలు చదివించుకుంటాను. మేము లేని వాళ్ళం సార్.
తప్పకుండా మీరు హెల్ప్ చేయాలి సార్.
బెదిరింపులు వేరే సార్. మీరు నిజమవ్వకపోతే మీకు కేసులు పెడతాము, మీ పిల్లలు ఈదులో
మా బతుకులు తీసేస్తారు. పిల్లలు
20 సంవత్సరాలు చేస్తున్నారు సార్.
దాన్ని నమ్ముకుని నా బిడ్డలు చదివించుకుంటాము మేము. ఎంత బాధ.
వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పెట్టు.
సార్.
కలుషోద్భవ జగపాదక వినిపాదక రుచినాటక కలహాటక కలశనోదక ధనోనపాదక విహామనోదక సకల భువన విదిత కుమార ధారాభిధార తీర్థ
మహాపదామయ కుమారధారాభిధాన ధరణజల గత సకల హతకలిల శుభసలిల గతబహుళ అతిచతుల రుచిరతర విలోకన మాత్ర విధలిత.
గత సకల హతకలిల శుభసలిల గత బహుళ వివిధ రుచిరతర విలోకన మాత్ర
కార్పల్ ఎవరున్నారు?
ఇక్కడ మూడో జనరేషన్ వచ్చింది. స్ట్రాంగ్.
పెట్టేశారా?
ఇట్లా వచ్చాడు.
122.
సరే.
122.
ఏంటో రాత్రి
ఓకే, లోపల వచ్చింది గ్లాసా?
మా గ్లాసు గుర్తుకే ఓటేయాలి.
నా ముందర.
అందుకే సాకులు తెచ్చుకున్నాను. లేదు, కింద కాల్స్ అర్జెంట్ కొంచెం వెళ్ళాలి.
చేయాల్సిందంతా ఎప్పుడో చేసేసినాం.
నన్ను కొండ పని ఏముంది
ఇప్పుడు కాదు.
కొండ పని నిజంగా నేను ఎప్పుడు ఏమి చేయను.
ఏ రెస్టా?
రెడీ చేసుకోయా. రెడీనా?
నా మీరు వచ్చేసేనా?
ఓం ఓం నమో వెంకటేశాయ. తిరుమల పుణ్యక్షేత్రంలో శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎన్నికల సందర్భంగా ఈరోజు తిరుమల కొండపైన తిరుమల వాసుల దగ్గర స్థిరవాసులుని ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ Telugu Desam party, Janasena party, BJP party నాయకులందరూ కూడా కలిసి ఈరోజు తిరుమల ప్రాంతంలో ఇంటింటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరిని కూడా మేము అభ్యర్థిస్తున్నాం. తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అధ్యక్షులు పురంధేశ్వరి గారు, అదేవిధంగా మోదీజీ గారు, వీళ్ళందరి ఆశీస్సులతో జనసేన అభ్యర్థిగా తిరుమల తిరుపతి అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. తిరుమల వాసులు తిరుపతి వాసులను కోరుకునేది ఒకటే, ఈ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రములో అందరూ బాగుండాలని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో ఉండాలనేసి కూడా కోరుకుంటూ మంచి భవిష్యత్తు రాష్ట్రానికి రావాలని, తిరిగి కలిగించాలని వెంకటేశ్వర స్వామిని కూడా తెల్లవారితో పూజలు చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి అభ్యర్థిస్తున్నామనేసి కూడా ఇందు తెలియజేసుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ప్రచారంలో భాగంగా మన తిరుమలలో ఈరోజు ప్రచారం అభ్యర్థి అయినటువంటి మన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీధర్ వర్మ గారు, ప్రెసిడెంట్ అయినటువంటి రాజు వారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ సభ్యులంతా కూడా కలిసి ఈ రోజున ఈ ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఇక్కడ తిరుమల తిరుపతి అనేది రెండు కూడా మరి తిరుపతి అనేది మొదటి మెట్టు, తిరుమల అనేది మనందరికి కూడా మన కలిగిదేవంటి వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ప్రదేశంలో ఈ రోజున ఎంత తిరుమల తిరుపతి పవిత్రత ఎంత దెబ్బతినింది అని ఈరోజు మన తిరుపతి ప్రజలకే కాకుండా, రాష్ట్ర ప్రజలకే కాకుండా, దేశ ప్రజలకే కాకుండా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుమల ప్రశస్తాన్ని, తిరుమల పవిత్రత ఏ విధంగా ఇప్పుడున్నటువంటి యాజమాన్యం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి అధికారులు కానివ్వండి దెబ్బ తీశారో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదే కాకుండా ఈ రోజున చైర్మన్ కానివ్వండి, ధర్మారెడ్డి ఈవో గారు కానివ్వండి, వారు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, వారు మేము తిరుమల వాసులకి స్థానికులకి అది చేసాం ఇది చేసాం అంటున్నారు, కానీ అవన్నీ కూడా మాటల వరకే పరిమితం అయ్యాయి, ఇంతవరకు చేతుల వరకు రాలేదని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడుతున్న తరుణంలో తప్పకుండా ఇక్కడ తిరుమలలో మాకు మెజారిటీ వస్తుంది. ఈ మెజారిటీనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెజారిటీ ప్రభుత్వం కూడా ఫామ్ కాబోతుందని ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మేమంతా కూడా ఆశిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.